సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. తల వెనకే సముద్రం ఉన్నా తాగేందుకు నీళ్లు లేవు అన్న ఒక సామెత ఉందండి. ఈ భూగోళంపై 71% భాగం నీటితోనే నిండి ఉంది. అయితే అంత నీటిలోనూ 2.7% మాత్రమే శుభ్రమైన నీరు ఉందట. అంతేకాదండి, ఆ శుభ్రమైన నీరులో మూడొంతులు ధ్రువ ప్రాంతంలో మంచు రూపంలో, దాదాపు మరో వంతు నీరు భూగర్భంలోనూ ఉన్నాయట. ప్రపంచం మొత్తంలో లభించే పరిశుభ్రమైన నీటిలో 1% మాత్రమే నేరుగా వాడుకోవచ్చట. ఆ కాసిని నీళ్లను మనం ఎంతో వ్యర్థం చేసుకుంటూ మరో వంక నీటి ఎద్దడిని ఎదుర్కొంటూ జీవిస్తున్నాం. ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులు ఎప్పట్లాగే మీకు అమూల్యమైన సూచనలను అందించడానికి అలాగే మీ సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు సిఏ సురభి అపర్ణ గారు. నమస్తే మేడం.
నమస్కారం.
అపర్ణ గారు, మనకు ఒక సఖీ రాశారు. మా వారు ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తూ ఉన్నందువల్ల మేము ఇప్పుడు దాకా ఏమీ సేవ్ చేసుకోలేదు. మాకు ఒక ఇల్లు ఉంది, సొంత ఇల్లు. కానీ మాకు పిల్లలు డబ్బులు పంపిస్తున్నారు వాడుకోవటానికి, వాళ్ళని అడగటం మాకు ఇష్టం లేదు. సో ఈ ఇంటి ద్వారా మాకు ఎలాంటి అయినా ఇన్కమ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
జనరల్గా ఇల్లు ఉంది అంటే అదే ఒక పెద్ద అండగా నిలుస్తుందండి. ఇప్పుడు రివర్స్ మార్ట్గేజ్ అని ఒక ఆప్షన్ ఉందండి. రివర్స్ మార్ట్గేజ్లో ఇది ఎలాంటి ఆప్షన్ అంటే, మనం జనరల్గా మన దగ్గర ఏదైనా హౌస్ ప్రాపర్టీ ఉంటే అది మార్ట్గేజ్ చేస్తే మనకు ఒక లోన్ మొత్తం వస్తుందన్నమాట. అది మనం ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్ లాగా కడుతూ ఉంటాం అన్నమాట. రివర్స్ మార్ట్గేజ్లో ఏమవుతుందంటే, మనం ఇల్లు మార్ట్గేజ్ చేస్తే ఆ పెద్ద మొత్తం అలానే ఉంటుంది, మనకి ఇన్స్టాల్మెంట్ ఇస్తూ ఉంటారు అనమాట. ఆ లోన్ని మనకి ఇన్స్టాల్మెంట్లలో ఇస్తూ ఉంటారు. సో అది ఎవ్రీ మంత్ మనకు మంత్లీ ఇన్కమ్ లాగా వస్తూ ఉంటుంది. సో అది వాళ్ళ లైఫ్ టర్మ్లో అది తీర్చే పని ఉండదు. ప్లస్ సపోజ్ వీళ్ళు చనిపోయి ఇది అయినప్పుడు ఎవరైతే లీగల్ హెయిర్స్ ఉన్నారో వాళ్ళు ఆ లోన్ను తీర్చేసి ఆ ప్రాపర్టీని వాళ్ళ సొంతం చేసుకోవచ్చు.
సొంతం చేసుకోవచ్చు. ఓకే మేడం, వీళ్ళకి ఇల్లు ఉంది కాబట్టి వీళ్ళు ఈ రకంగా సేవ్ చేసుకోవచ్చు. అదే ఇల్లు లేకుండా రిటైర్మెంట్కి దగ్గర పడుతున్న వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలి?
సాధారణంగా రిటైర్మెంట్ దగ్గర పడింది అంటే ఏదో ఒక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. అంటే గ్రాట్యుటీ అనో లేకపోతే ప్రావిడెంట్ ఫండ్ రావడం అనో ఇలాంటి సూపర్ యాన్యుయేషన్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పెన్షన్ ఒకవేళ లేకపోయినా కూడా సూపర్ యాన్యుయేషన్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ బెనిఫిట్స్ అన్నిటినీ రిటైర్మెంట్ హోమ్స్లో ఇన్వెస్ట్ చేశాను అనమాట. ఈ మధ్య స్పెసిఫిక్ అపార్ట్మెంట్స్, స్పెసిఫిక్ కాలనీస్ కడుతున్నారు అంట, ఓన్లీ ఫర్ రిటైర్డ్ పీపుల్.